మామూలుగా వర్షాన్ని క్యూబిక్ మీటర్ లో కొలుస్తారు, ఇక్కడ బ్లడ్ అని కొలిచారు క్యూబిక్ మీటర్ లో, బ్లడ్ అని కొలిచారు క్యూబిక్ మీటర్ లో. మామూలుగా ఇంతకు ముందు అయితే చెయ్యి తిప్పేవాడు pawan Kalyan, ఇప్పుడు కత్తి చెప్పాడు. అర్థమవుతుందా? ప్రతి షాట్ ఇది 1000 వాళ్ళ కాదు, మిలియన్ వాళ్ళ. అంటే ప్రతి షాట్ పేలుతూ ఉంటది అనమాట. అద్భుతం అంటే అద్భుతం. ఈ ఫ్యాన్స్ కే కాదు, ప్రతి ఒక్కరికి పండగ. ఎవరైనా ఆర్టిస్టులు ఎమోషన్స్ చెయ్యాలి అంటే ఇక ముందు ఈ ఒక్క సినిమాని ఇన్స్పిరేషన్ గా చూడవలసి వస్తూ ఉంటది. అలా ఉంటది, ఆ రేంజ్ లో ఉంటది ప్రతి shot, every shot, every moment. అసలు ఏంటండి ఇది, ఏంటి అద్భుతం. అసలు pawan Kalyan ఫ్యాన్స్ కి ఇది ఒక పండగే పండగ, అద్భుతం.
బీజిఎం తోనే నిండిపోయింది. స్టోరీ కన్నా బీజిఎం ఎక్కువ ఉంది అంటున్నారు.
మీకు ఏం కావాలి, ఏం కోరుకుంటారు? ఫుడ్ లో బిర్యానీ తినే మసాలా కోరుకుంటారు కదా, అదే ఉంది, అదే ఉంది. అద్భుతంగా ఉందమ్మా, అందరూ అద్భుతంగా చేశారు. బ్రహ్మాండం, అద్భుతం. ఇది మామూలు 1000 వాళ్ళ కాదు, మిలియన్ వాళ్ళ, బిలియన్ వాళ్ళ పేరుతోనే ఉంటది. అక్కడ జానీ చూసి మిస్ అయ్యారు కదా, జానీ అమ్మ మొగుడు.
సెకండ్ హాఫ్ బోరింగ్ ఉందంట కదా.
అసలు నేను చెప్తున్నా కదా, 1000 వాళ్ళ మిలియన్ వాళ్ళ ఆన్ చేస్తే అది పేరుతోనే ఉంటది, ఆగదు. బోరింగ్ అన్నది కాదు, తడిసిపోయిన సీట్లు.
చెప్పండి, మూవీ ఎట్లుందంటే ఏం చెప్తారు?
ఆ ఓజీ సినిమా చూడడం జరిగిందమ్మా. సినిమా చాలా బాగుంది. ఆ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఒకటే మేనియా, పవన్ అన్న మేనియా ఉంది సినిమా అయితే చాలా బాగుంది సినిమా. ఆ మనం చూసుకుంటే unlimited acting, unlimited performance, unlimited swag, unlimited music, unlimited variations అంతా కూడా సినిమా. ఇంకా నాకు తెలిసింది ఏంటంటే కేజీ లేదు, పీజీ లేదు, అంతా ఓజీయే. కేజీ లేదు, పీజీ లేదు, అంతా ఓజీయే. pawan Kalyan గారి కెరీర్ లో సినిమా రాదు. డైరెక్టర్ సుజిత్ గారు ఒక మంచి హీరోని ఎంచుకున్నాడు. pawan Kalyan ఇన్నాళ్ళకి తగ్గ ఒక మంచి డైరెక్టర్ దొరికాడు. చాలా బాగుంది. తమన్ గారి మ్యూజిక్ అయితే కేవలం బాలకృష్ణ గారి కోసం కొడుతున్నారు అన్నదే ఆ పోహ. pawan Kalyan కోసం కొట్టాడని మ్యూజిక్.
అంటే బీజిఎం ఉందంట కదా సినిమాలో.
సినిమా అంతా interval first shot, interval shot, interval తర్వాత షాట్ చాలండి సినిమాకి. 2,000 ఖర్చు పెట్టడం తక్కువ రెండు షాట్లకి. పవన్ అన్న మేరియా, పవన్ అన్న స్వాగ్, పవన్ అన్న స్టైల్, పవన్ అన్న పర్ఫార్మెన్స్ ఏకదం. నిజంగా చెప్తున్నాను, నేను ఒక ఎన్టీఆర్ అభిమాని. ఎన్టీఆర్ అభిమాని అన్నాడు ఎవడో ఒకడు అబద్ధం చెప్పడు. సినిమా ఎలా ఉంటుందో చెప్తాడు. సినిమా అయితే చాలా బాగుంది.
అంటే సుజిత్ డైరెక్షన్ వల్ల హిట్ అయిందంటారా, లేదంటే pawan Kalyan హీరో ఉండడం వల్ల హిట్ అయిందా?
సుజిత్ డైరెక్షన్, pawan Kalyan మేనరిజం రెండు ఏకదం ఉన్నాయి.
మరి రెండు కళ్ళు సుజిత్ తమన్ అనుకోవచ్చా?
బ్రహ్మాండం అనుకోవచ్చు. ఈ సినిమాలో ప్రాణం ముగ్గురు ప్రాణం పెట్టారండి. పవన్ అన్న యాక్టింగ్, సుజిత్ డైరెక్షన్, తమన్ అన్న మ్యూజిక్. తమన్ గారు బాలకృష్ణ కోసం పుట్టారంటారు, కాదు, ఇదంతా pawan Kalyan నిరూపించేశాడు. ఏ ఒకటే విషయం చెప్తున్నా, ఏం లేదు, కేజీ లేదు, పీజీ లేదు, అంతా ఓసే.
సాహోని
ఆ కొంచెం ఎక్కడో అనిపించింది, అదేం లేదు. సినిమా చాలా బాగుంది, ప్రతి ఒక్కరికి నచ్చింది. నాకైతే బాగా నచ్చింది సినిమా. చూడండి, అవుట్ ఆఫ్ రేటింగ్ 3 ఇవ్వచ్చు. Super hit movie. Thank you.
చెప్పండి అన్న, మూవీ ఎట్లుంది?
మూవీ ఏముందంటే మొత్తం చూడు, ఎంత ఎంజాయ్ చేస్తున్నాం pawan Kalyan సినిమా చూసి. చాలా రోజుల తర్వాత మేము పవర్ స్టార్ pawan Kalyan గారి ఒక డిఫరెంట్ యాంగిల్ చూసాం. అసలు ఊహించుకోము ఒక cinema, different movie. That is power star pawan Kalyan. ఇది ఓజీ ఒక డిఫరెంట్, అంటే ఒక కేజీఎఫ్, ఒక బాహుబలి ఎంత రికార్డు కొట్టిందో దాని రికార్డు కొడుతుంది. కలెక్షన్ లో మాత్రం సింపుల్ కొడుతుంది. అంటే తగ్గదు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. నేను చెప్పాను సుజిత్ గారు, నిజంగా సుజిత్ గారు హ్యాట్సప్. ఇంత మంచి సినిమా తీసినందుకు. ఇక్కడ మేము పవర్ స్టార్ pawan Kalyan గారు ఛానల్ దగ్గర తర్వాత ఫైట్స్ చేసిండు. మళ్ళీ తమ్ముడు ఒక బద్రి చూసాం, కృష్ణ చూసాం, మళ్ళీ చూసామంటే ఇక్కడ చూసాం. కోటి గురించి ఉండదు, రాదు రాదు కూడా.
ఓకే, మరి డైరెక్షన్ వల్ల హిట్ అయినా, హీరో వల్ల హిట్ అయినా?
అందరు కష్టపడ్డారు. సుజిత్, పవర్ స్టార్ pawan Kalyan గారు, మ్యూజిక్ ముగ్గురు ప్లేయర్లు, మన మ్యూజిక్ డైరెక్టర్ గారు తమన్ గారు, సుజిత్ గారు, pawan Kalyan గారు, మీరు మొత్తం ఎంత కష్టపడ్డారో సినిమా అంత ఫలితం ఫలించింది కాబట్టి అసలు pawan Kalyan జై జై ఓజీ.
నాకు సమాధి కట్టేలా ఉన్నాడు. Okay, thank you.
okay, మరి శవాలు లేసాయా అన్న?
లెగుస్తాయి, అరిసి అరిసి గొంతులు పోతున్నాయి కదా, కన్ఫర్మ్ ఎవడో హార్ట్ పోతాడు.
ఓకే, మరి ఇది మూవీ డైరెక్షన్ వల్లనా లేదంటే హిట్ అయింది హీరో వల్ల?
అంటే తను అభిమాని, ఒక అభిమానిగా ఎలా చూపించాలనుకున్నా అలా చూపిస్తుండు కాబట్టి ఆ సీన్స్, ఆ స్టోరీ, ఆ బీజిఎం కరెక్ట్ ఉందండి, చాలా బాగుంది.
సెకండ్ హాఫ్ బోరింగ్ ఉందంటున్నారు మరి.
లేదండి, సెకండ్ హాఫ్ ఇంకా హైలైట్ ఉంది.
ఓకే, మరి ఫస్ట్ టైం చూస్తే అర్థం అవ్వదు మూవీ, ఇంకా ఒక్కసారి చూస్తేనే అర్థమవుతుంది అంటున్నారు.
ఓకే, అంటే ఈ బెనిఫిట్స్ ఫస్ట్ షోస్ కదా ఇవి, దీనివల్ల కొంచెం అరుపుల గోల వల్ల కొంచెం అవ్వచ్చేమో అవ్వకపో, కానీ అర్థం చేసుకుంటే బాగా మంచిది.
ఫైనల్ గా OG అంటే ఏం చెప్తారు?
రోజు అంటే వైల్డ్ ఫైర్ అంతే. ఓకే.
కావాలని చెప్పొచ్చు. టైటిల్ కార్డుకే మీకు పెట్టిన డబ్బులు వర్త్ అని అనిపిస్తాయి. pawan Kalyan యాక్షన్స్, ఆయన screen presence, elevations and modulations. ఇది కదా ఎలివేషన్స్, ఇది కదా ఎగ్జిబిషన్, ఇది కదా మాడ్యులేషన్ అంటే అసలు 12 ఇయర్స్ మొత్తం తన ఆకలిని అంతా తీర్చేసుకున్నాడు అనిపిస్తుంది సుజిత్. pawan Kalyan ఫ్యాన్స్ ఒకటే చెప్తున్నా, మిమ్మల్ని ఎవరు ఆపేది ఇప్పుడు, కాలర్ ఎత్తుకొని తిరగండి. అండ్ కామన్ ఆడియన్స్ కూడా చెప్తున్నా, వచ్చేదండి థియేటర్ కి, అసలు మామూలుగా లేదు సినిమా అయితే. ఓవరాల్ అయితే it's complete power pack action movie.
Okay, second half boring ఉందంట కదా.
TFL ఎవరు చెప్తున్నా, ఇంటర్వెల్ బ్యాంగ్ అండి. ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే అసలు సీట్ లో కూర్చోరు, అసలు ఆ సీన్ అయితే మామూలుగా లేదు. దానికి తమన్ ఇచ్చిన బీజిఎం అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. తమన్ బాలయ్యని ఎంత పర్సనల్ గా తీసుకుంటాడో పవన్ కూడా అంతే పర్సనల్ గా తీసుకున్నట్టుంది. ఆ సీన్ కి వచ్చే బీజిఎం అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. అసలు ఒక్కొక్క సీన్ అయితే నెక్స్ట్ లెవెల్ అని అనుకోవచ్చు. ఇంట్రడక్షన్ సీన్ నుంచి చాలా సర్ప్రైజెస్ ఉన్నాయి కొన్ని.
తమన్ కొణిదెల తమన్ అయ్యాడంటారా?
తమన్ కొన్నిదేళ్ళ తమన్ అని అనను కానీ పవన్ మీద ఉన్న అభిమానం అంతా చూపించాడు. ఈ సినిమాకి ముగ్గురే హీరోలు, Pawan Kalyan, Sujeeth and Thaman.
Overall గా ఓజీ అంటే ఏం చెప్తారు?
ఓవరాల్ గా it's a complete power pack action movie. కావాల్సిన ఎలిమెంట్స్ ఉన్నాయి, కావాల్సిన స్టఫ్ ఉంది. మీరు పెట్టిన డబ్బులకి వర్త్ వాచ్. టిఎఫ్ఐ హిట్ లేక అల్లల్లాడిపోతుంది. కరెక్ట్ టైంలో పండుగ మూమెంట్ లో మంచి మూవీ వచ్చింది. ఎక్కువ ఆలోచించకుండా థియేటర్కి వచ్చేసాడు.
డిసప్పాయింట్ అవ్వరు, దాని వరకు 100% గ్యారంటీ. బట్ స్టోరీ వైజ్ గా ఇంకొంచెం గ్రిప్పింగ్ గా, లేదంటే ఏదైనా సెకండ్ హాఫ్ లో ఒక డ్రామా మెయింటైన్ చేసుకుంటే, లేదంటే ఒక క్యాట్ అండ్ మౌస్ పెట్టుకుంటే నెక్స్ట్ లెవెల్ ఉండేది అనిపించింది. బట్ ఓవరాల్ గా అయితే ఫ్యాన్స్ అయితే 100% సాటిస్ఫై అవ్వచ్చు. న్యూట్రల్స్ అయితే బిలో యావరేజ్ అనిపించింది, ఎందుకంటే స్టోరీ వల్ల. తమన్ గారికి అయితే బీ కప్పు వచ్చు, pawan Kalyan ఫ్యాన్స్ ఆ లెవెల్ లో ఇచ్చాడు. ఆయన కూడా చెప్పాలి ఒకటి ఏంటంటే సెకండ్ హాఫ్ లో జానీ తమ్ముడు ఒక బిట్ ఒకటి పడుతుంది, మ్యూజిక్ ఒక బిట్ పడుతుంది. ఆ ఒక బిట్ చాలు ఫ్యాన్స్ ఏ లెవెల్ ఎంజాయ్ చేస్తారని చెప్పడానికి. 100% ఫ్యాన్స్ కూడా ఇచ్చారు ఇద్దరు కలిసి, సుజిత్ తమను. బట్ స్టోరీ వైజ్ గా ఇంకొంచెం చూసుకోవాలంటే బాహుబలి దాదాపు అది బాహుబలిని కొట్టే తెలుగు రాష్ట్రాల్లో ఆ ఒక్క ఛాన్స్ అయితే మిస్ చేసుకున్నారు.
ఓజీ 2 ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఆల్రెడీ టైటిల్ ఆడేశారు కాబట్టి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ ఇంకొకటి వాళ్ళు సుజిత్ సినిమాటిక్ యూనివర్స్ పెట్టుకున్నారు కాబట్టి మేబీ ఫ్యూచర్ లో కూడా ఇదే స్టోరీ ఇదే బ్యాక్ వేరే సినిమా కూడా రావచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
సాహోని క్రాస్ ఓవర్ చేస్తాడంటారా?
డెఫినెట్ గా చేయదు, మేకింగ్ లో అయితే చేయదు, ఎందుకంటే అట్లీస్ట్ స్టోరీ అందులో చాలా బాగుంటుంది. ఇందులో ఏమైందంటే ఒక నాన్ లీనియర్ స్క్రీన్ ప్లే లేదంటే ఒక ప్యారలల్ స్క్రీన్ ప్లే చేయడం వల్ల తెలుగు జనాలకి అంత అంత నచ్చదు, వాళ్ళు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు అలా నాన్ లీనియర్ స్క్రీన్ ప్లే అయితే.